SURENDRA MOBILES. ఈరోజు అన్న మన దగ్గర మోటరోలా మొబైల్ కొన్నాడు. మోటరోలా ఏది మన మోడల్? Edge 50 Fusion, 12 GB, 256 GB. And ఆన్లైన్లో ఏ ప్రైస్ అయితే ఉందో అదే ప్రైస్కి ఇచ్చాం. ఎంత తీసుకున్నాం ఆన్లైన్లో ప్రైస్కి ఇచ్చాం? 23,000 రూపాయలు ఆన్లైన్లో ఉంది, 23,000కే ఇచ్చాం. దాంతో పాటుగా అన్న నేను రెగ్యులర్ కస్టమర్ని, మీ ఫాలోవర్ని, మనకి లక్కీ డ్రా కూపన్ ఇవ్వండి అని చెప్పి లక్కీ డ్రా కూపన్ తీసుకున్నాడు. అండ్ 500 రూపాయలు పెట్టి లక్కీ డ్రా కూపన్ తీసుకున్నందుకు గ్రీన్ చెఫ్ కంపెనీ మిక్సీ 3000, దీని ఎంఆర్పి చూసుకుంటే 4799 రూపాయలు. అండ్ 750 వాట్స్, ఇక్కడ చూసుకోండి, 750 వాట్స్. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 3200, 3300, 3500 దాకా అమ్ముతారు. సో ఇది ఫ్రీగా వచ్చింది. మీరు కూడా ఒక మొబైల్ కొనేటప్పుడు మన దగ్గరకు వచ్చారంటే లక్కీ డ్రా కూపన్ని ఫ్రీగా ఇస్తాం. ఈరోజు, రేపు, ఎల్లుండు, అంటే 13, 14, 15 లాస్ట్, 16వ తారీఖు క్లోజ్ అయిపోతుంది. ఎవరైనా కావాలనుకుంటే, మొబైల్ కొనాలి అనుకుంటే మన స్టోర్కి రండి. తెలుసు కదా మా అడ్రస్, SURENDRA MOBILES, Allagadda 4 road సర్కిల్లో మన షాప్ ఉంది. టీవీలు దొరుకుతాయి, ఫ్రిడ్జ్ దొరుకుతాయి, ఏసీ దొరుకుతాయి, కూలర్ దొరుకుతాయి, వాషింగ్ మిషన్ దొరుకుతాయి, మొబైల్స్ దొరుకుతాయి. సో ప్రతి ఒక్క వస్తువు పైన మన దగ్గర స్పెషల్ ఆఫర్ ఉంది. ఈ డీల్ మాత్రం అస్సలు మిస్ కావద్దు. ఈ సంక్రాంతి మన సురేంద్ర మొబైల్స్లో రాక్ చేద్దాం. సో మన అడ్రస్ అని తెలుసు మీ అందరికి కూడా. సో గ్రీన్ చెఫ్ కంపెనీ అయితే మిక్సీ ఈ రోజు ఇవ్వడం జరిగింది. సో కస్టమర్ హ్యాపీనా అన్న? ఒకసారి మీరు ఏం చెప్పాలనుకున్నారు మా కస్టమర్లకి ఏమైనా ఒకసారి చెప్పండి. మంచి మొబైల్స్కి ఆన్లైన్ ప్రైస్ ఇచ్చాము అండ్ దాంతోపాటు ఆఫర్ ఇస్తున్నాం. మిగతా వాళ్ళు కొనొచ్చా లేదా ఒకసారి చెప్పండి. కొనొచ్చా? హ్యాపీనా? రేట్ అయితే రీజనబుల్గానే ఉందా? సో మార్కెట్లో కంపేర్ చేసుకుంటే బెటరేనా? సో మోటో ఎక్కడైనా మనకి దొరుకుతున్నాయి ఇక్కడ మార్కెట్లో? ఇక్కడ లోకల్ మార్కెట్లో మీరు అందరు మొబైల్ షాపులు ఉన్నారు. మోటోలో ఎవరికైనా దొరుకుతున్నాయా? ఆన్లైన్ తప్ప. ఆన్లైన్లోనే దొరికే ప్రోడక్ట్ కూడా మనం లక్కీ డ్రా కూపన్ ఇచ్చాం అండ్ ఆఫర్ మిక్సీ ఇచ్చాం, అన్నీ ఇచ్చాం. ఇంకా రేపు, ఈ రోజు ఆల్రెడీ మన దగ్గర ఒకరికి ఫ్రిడ్జ్ తగిలింది, ఒక దగ్గరికి వాషింగ్ మిషన్ తగిలింది, ఒకరికి కూలర్ తగిలింది, ఇద్దరికి మిక్సీలు తగిలింది, ఒకరికి పెడెస్టల్ ఫ్యాన్ తగిలింది. సో మాకు టైం లేక ఈ వీడియో కూడా చేయలేకపోతున్నాం. రేపు మార్నింగ్ ఆ గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు కూడా వీడియో పెడతా. Thank you.